ఎవరెవరు చేతులు ఇచ్చేసాను. ఫస్ట్ మీకు మీ అందరూ పాస్ చేయండి.
ఇటు చూడండి సార్ ఒకసారి.
రెండు చెప్పులేండి ఫస్ట్ మీరు. నేను ముందుకెళ్ళి ఆపండి, వెళ్ళండి, లోపలికి వెళ్ళండి.
పైకి తీసుకుపోదండి, వెళ్ళిపోండి పైకి.
లోపలికి వెళ్తే వెళ్తే ఇచ్చేయండి.
పట్టుకోండి గట్టిగా. చిన్నతో పట్టుకుని లేదు లేదు, ఇద్దరం పడ్డామని మెట్లు కొంచెం నేరోగా ఉన్నాయి.
ధ్యాన జగత్కు, శాకాహార జగత్కు, pyramid జగత్కు, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, ధ్యాన మహాయాగానికి. ఓకే, చీరాల pyramid మాస్టర్స్ అందరికి కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు జ్యోతి నవంబర్ 11 Patriji గారి జన్మదినాన్ని పురస్కరించుకొని అన్ని ఊళ్ళు చూసుకుంటూ జిల్లాలు దాటుతూ మరి అందరినీ పలకరిస్తూ చైతన్య జ్యోతి ఈరోజు చీరాల్లో మీ సెంటర్ రావడం జరిగింది. ఇది Patriji గారు ధ్యాన మహాయాగానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నారు. సో కాబట్టి మనకందరికీ తెలుసు, ప్రతి సంవత్సరము ధ్యాన మహాయాగం చివరి డిసెంబర్లో ప్రపంచ శాంతి కోసం 21 నుంచి డిసెంబర్ 31 దాకా ప్రతి సంవత్సరము చేసుకుంటూనే ఉన్నాం. గత 10 సంవత్సరాల నుంచి 2011 నుంచి మనకి కైలాసపూర్లో జరుగుతూ ఉంది. అంతకుముందు విశాఖపట్నంలో జరిగింది. మరి అంతకుముందు 1990 నుంచి ధ్యాన యజ్ఞాలు జరుగుతూనే వచ్చినాయి. 1990లో కర్నూలులో ఏర్పడినటువంటి ఈ యొక్క సొసైటీ ఈరోజు ధ్యాన యజ్ఞాలు చేసుకుంటూ వరల్డ్ వైడ్గా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అద్భుతంగా మరి లక్షలాది మంది pyramid మాస్టర్లు, వేలాది మంది పిరమిడ్స్ తీసుకొచ్చినటువంటి యొక్క భాగ్యము Patriji గారు సృష్టించిన ధ్యాన మహాయజ్ఞ చక్రాలు. మరి ఈరోజు మనం ఆ యజ్ఞాలు చేసుకుంటున్నాం కాబట్టి మిమ్మల్ని అందరినీ ఆ యజ్ఞానికి ఆహ్వానించడం జరుగుతుంది. పత్రి గారు చెప్పారు, కైలాసపురి అంటే ఆడవాళ్ళకి పుట్టినిల్లు అని, అమ్మగారి ఇల్లు ఖచ్చితంగా మీరు రావాలి అని అన్నారు. మనకి ఈరోజు పత్రిగారు అక్కడ సెక్సల్లోనే ఉన్నారు కాబట్టి ప్రతి ఆడపడుచు పత్రిగారిని పలకరించి రావాలి అని ఆయన చెప్పారు. ఇంతకు ఆయన ఉన్నప్పుడే చెప్పారు. సో మనము అయితే పండగలాగా ప్రతి సంవత్సరం మనకి డిసెంబర్ 27 అనేది పండగలాగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి అక్కడి కార్యక్రమాల్లో పాల్గొనాలి. తర్వాత అక్కడ తన్మంధన్ మన చేతన సహాయ సహకారాలు ఆ యొక్క యాగానికి కూడా అందించాలి. సో యజ్ఞ ఫలాన్ని ఎవరైతే పొందుతారో వాళ్ళే ఆత్మ ఉన్నతికి దోహదపడతారు. సో మనం చేసే సాధనకి యజ్ఞం అనేది తోడు కావాలి. సో కర్మ పరిపక్వత లేకుండా మనం ముందుకు వెళ్ళలేము. కర్మని పరిపక్వత చేసుకోవడం కోసం యజ్ఞాలు. సో కాబట్టి మనం చేసే dhyanam కూడా కర్మ పరిపక్వత చెందాలి. సో కర్మ నిష్కామ కర్మగా మారాలి. నిష్కామ కర్మగా మారాలన్నప్పుడు ఇలాంటి కర్మలు ఎన్నో చేయాలి. ఎన్నో కర్మలు చేస్తే కానీ నిష్కామ కర్మ, నిష్కామ కర్మనే యజ్ఞము. ఆ నిష్కామ కర్మల యజ్ఞంలో గొప్పది ఏదైనా ఉందంటే అది ధ్యాన యజ్ఞం. ఈరోజు జరిగేటువంటి అశాంతి మనకు ప్రపంచంలో ఎంతో ఉంది, ఎన్నో చూస్తూ ఉన్నాం. మరి మనిషికి మనిషే లోపల ఫైట్ చేస్తుంటాడు, ఇంట్లో కూడా ఫైట్ చేస్తుంటాం. మనకు తెలుసు, సరిపోయినా సరిపోకుండా ఒకే ఇంట్లో ఉంటాం, ఒకే ఇంట్లో అంతరితో చేస్తూ ఉంటాం. మనలోనే రెండు ఉంటాయి, ఒకటి కావాలా ఒకటి వద్దా అనేది కూడా మనిషిలోనే ఉంటుంది. ఒక ఇంట్లో కుటుంబం అంటే అశాంతి అనేది ప్రతి చోట తాండవ మారుతుంది. ఈ యొక్క అశాంతిని రూపుమాపడం కోసమే ధ్యాన యజ్ఞాలు జరుగుతూ ఉన్నాయి. ప్రపంచం శాంతి కోసమే మనం కృషి చేస్తున్నాం. పత్రిగారు మనకిచ్చిన బాధ్యత ధ్యాన జగత్, శాకాహార జగత్, pyramid జగత్ ఆయన చేశారు. ఇక మన చేతిలో పెట్టి ఆయన నిష్క్రమించారు. కాబట్టి ఆయన రెస్ట్ తీసుకుంటున్నారు. ఆయన చూస్తూ ఉన్నారు, మీరు ఏం చేస్తారు, ఎలా చేస్తారు అనేది ఆయన గమనిస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరైతే ఎదుగుతారనుకున్నారో ఆ యొక్క యజ్ఞంలో పాల్గొనుకోవాలి. ఈ సంవత్సరం మనకి విజయభాస్కర్ గారు ఒక మాట చెప్పారు, 1 pyramid మాస్టర్ 1 బుక్. ఒకరు ఒక బుక్ తీసుకొని ఖచ్చితంగా తీసుకోవాలి, బుక్ తీసుకోవాలి. పని ఎంత చేస్తారు కాదు, బుక్ తీసుకొని అడగడం అనేది మన బాధ్యత. ఎందుకంటే యజ్ఞాల్లో ఫస్ట్ ద్రవ్యం కావాలి, లక్షల మరి జనాలు వస్తారు, కోట్లు ఖర్చు అవుతుంది. అట్లాగే ఆ యజ్ఞం అంతా దాంట్లో పాల్పంచుకోవాలి. ప్రతి ఒక్కరి యొక్క ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలి. ఎప్పుడైతే మనం మన బంధువుల్ని, మన స్నేహితుల్ని, మన పక్క వారిని భాగస్వాములు చేస్తామో వాళ్ళంతా ధ్యానులుగా మారుతారు. కొత్త వాళ్ళని పిలుచుకొచ్చి ఆ యజ్ఞంలో పాలు పంచుకుంటామో అక్కడ భోజనం తినే వాళ్ళంతా శాకాహారులుగా, ధ్యానులుగా మారిపోతారు. ఈ రెండు వాస్తవాలు. ఈ విధంగానే ధ్యాన యజ్ఞం రూపుదాల్చి ఈరోజు లక్షల మంది వస్తున్నారు, వందల్లో పోయి ఈరోజు లక్షల్లో వస్తున్నారు. సో కాబట్టి ఈరోజు మీ కర్తవ్యం ప్రతి ధ్యాన యజ్ఞానికి ఖచ్చితంగా మీరు 1 మాస్టర్ 1 బుక్ అనేది మనమంతా కూడా యాక్సెప్ట్ చేస్తాం. మీరు కూడా తీసుకొని ఆ ధ్యాన యజ్ఞంలో పాల్గొని మీరంతా వచ్చి కొత్త వాళ్ళని కూడా తీసుకొచ్చి ఎంత వీలైతే అంతమందిని తీసుకొచ్చి ఆ యజ్ఞాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ అందరినీ ఆహ్వానిస్తున్నాం. Thank you, thank you, thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీకాంత్, నేను చార్టెడ్ అకౌంటెంట్ని. మేము ఒక 10 సంవత్సరాల నుంచి ధ్యానంలో ఉన్నాము. Patriji గారితో కూడా చాలా సంవత్సరాలుగా తను చేసే కార్యక్రమాలకి అటెండ్ అవటం, చాలా స్ఫూర్తి పొంది మనం కూడా pyramid కట్టాలనే ఆలోచనతో pyramid కట్టాము. చీరాల్లో మాకు శ్రీనివాసరావు మాస్టర్ గారు బాగా సహకరించి, మేము కొంచెం వృత్తి ప్రకారంగా చార్టెడ్ అకౌంటెంట్ అవ్వటం వల్ల బాగా బిజీగా ఉండే ప్రొఫెషను, తమ సొంత సెంటర్ లాగా సారు వాళ్ళ మిస్సెస్ గారు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మొత్తం వారే ముందుండి అన్ని కార్యక్రమాలు చాలా జాగ్రత్తగా నడుపుతున్నారు. చీరాల్లో కొన్ని వేల మందిని మార్చడానికి dhyanam కారణమైతే, ఆ ధ్యానాన్ని చీరాల తీసుకురావటంలో శ్రీనివాసరావు మాస్టర్ గారు కీలక పాత్ర పోషించారు. అందువల్ల ఇలాంటి వాళ్ళు ప్రతి ఊర్లో ఒక్కళ్ళున్నా కూడా ఈ dhyanam అనేది ఎక్కువ వ్యాప్తి చెందటానికి చాలా తొందరగా ఎక్కువ మంది, లక్షల మందికి రీచ్ అవుతుంది అనేది నా ఒపీనియను. dhyanam అనేది మనకు ఆరోగ్యానికి కూడా చాలా మానసికంగా ప్రశాంతంగా ఉండటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు రోజులో వాళ్ళ వయసు ఎన్ని సంవత్సరాలు అయితే అన్ని సంవత్సరాలు తగ్గట్టుగా సంవత్సరానికి ఒక నిమిషం లెక్కన 20 సంవత్సరాల వ్యక్తి 20 నిమిషాలు ధ్యానం చేసేలాగా ఈ యజ్ఞంలో కూడా అందరూ డిసెంబర్లో జరగబోయే ధ్యాన యజ్ఞంలో అందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాను.
యజ్ఞం గురించి
నాకు ఈ అవకాశాన్ని కల్పించిన గురువు గారికి ధన్యవాదాలు.
మేడం, యజ్ఞం గురించి చెప్పండి.
నమస్కారం అండి, నా పేరు లక్ష్మి, నేను చార్టెడ్ అకౌంటెంట్. సారు చెప్పినట్టుగా ఈ డిసెంబర్ 21 నుంచి 31 వరకు జరిగే ఈ యజ్ఞ ధ్యాన మహాయజ్ఞానికి అందరూ హాజరయ్యి కార్యక్రమాన్ని, ఆ యజ్ఞాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాను.
ధ్యాన మహాయజ్ఞం.
ధన్యవాదాలు.
ఇంకా ఎవరున్నా సార్?
పితామహ పత్రిజీకి, పితామహ పత్రిజీకి, పితామహ పత్రిజీకి. చలో కడ్తాల్, చలో కడ్తాల్, చలో కడ్తాల్. సో ఫ్రెండ్స్, ఇది ప్రపంచ వ్యాప్తంగా మరి అందరికీ ఆహ్వానం పలుకుతున్నారు పితామహ Patriji. మరి డిసెంబర్ 21 నుంచి 31 వరకు 11 రోజుల పాటు అద్భుతంగా అంగరంగ వైభోగంగా జరగబోతున్న ఈ ధ్యాన మహాయాగాలకి అందరినీ ఆహ్వానిస్తున్నారు. కడ్తాల్ తరఫున మరి Patriji తరఫున అందరూ రావాలని కోరుకుంటున్నాము. అక్కడ మరి రోజు కూడా కొన్ని వేల మందికి, లక్షల మందికి అక్కడ రోజు నిత్య అన్నదానం జరుగుతుంది. వచ్చిన వాళ్ళందరికీ ఉచితంగా అక్కడ అకామిడేషన్ ఉండడానికి అన్ని వసతులు కల్పిస్తున్నారు. మరి ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి డిన్నర్ ఇన్ని కూడా అక్కడ ఉచితంగా అందిస్తున్నారు. సో అందరూ వచ్చి ఆ కార్యక్రమాన్ని చక్కగా జయప్రదం చేయాలి. అందరూ మరి సేవ చేసేవాళ్ళు సేవ, అలాగే అక్కడ డొనేషన్లు ఇచ్చి ఆ ప్రోగ్రాము అద్భుతంగా జరగడానికి సహకరించే వాళ్ళు మరి ధన రూపేణ వస్తు రూపేణ ఇలా ఎవరి సహాయం వాళ్ళు ఇచ్చి దాన్ని జయప్రదం చేయాలని అందరినీ ఆహ్వానిస్తున్నాము. అందరికీ మరి తప్పకుండా వచ్చి అందరూ మన వాళ్ళందరికీ చెప్పండి, మన ఫ్రెండ్స్ని బంధువుల్ని అందరినీ తీసుకొని రండి. అక్కడ జరిగే ధ్యాన యజ్ఞం చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ 5 గంటల నుంచి 8 గంటల వరకు 3 గంటల పాటు అఖండ dhyanam ఉంటుంది. ఆ ధ్యానంలో దాదాపు కొన్ని వేల మంది, మా 30-40 వేల మంది పార్టిసిపేట్ చేస్తారు. ప్రపంచ వ్యాప్తంగా ఎక్కడైనా అంత గ్రూప్తో వేల మందితో జరిగే ఒక అఖండ dhyanam ఎక్కడైనా ఉన్నదంటే అది కేవలం కడ్తాల్లో మాత్రమే మిత్రులారా. సో ఇది అందరూ ఆ యజ్ఞంలో పాల్గొని ఆ సామూహిక dhyanam, ఆ అఖండ ధ్యానంలో పాల్గొని అత్యంత శక్తిని పొందాలని అందరినీ ఆహ్వానిస్తున్నాం. Okay, thank you, thank you friends.
Okay, మరి ఈ pyramid కి పేరు లేదు, pyramid కి ఇప్పుడే పేరు ప్రకటిస్తున్నాం. శాంతిధామ్ pyramid ధ్యాన కేంద్రం.
Shantidham pyramid ధ్యాన కేంద్రం
ఓకే, శాంతిధామ్ pyramid చెప్పండి.
చెప్పండి అందరూ. శాంతిధామ్,
శాంతిధామ్ pyramid ధ్యాన కేంద్రం,
శాంతిధామ్ pyramid ధ్యాన కేంద్రం,
శాంతిధామ్ pyramid ధ్యాన కేంద్రం,
శాంతిధామ్ pyramid ధ్యాన కేంద్రం,
శాంతిధామ్ pyramid ధ్యాన కేంద్రం.
శాంతిధామ్ pyramid ధ్యాన కేంద్రం.
ఓకే, మరి చీరాల గ్రామంలో ఈ యొక్క శాంతిధామ్ pyramid ధ్యాన కేంద్రం pyramid మాస్టర్ కూడా గట్టిగా ధన్యవాదాలు. అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమంలో అందరూ పాల్గొని మరి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరు చెప్తున్నారు కాబట్టి అందరూ కూడా రావాలని చెప్పేసి, అది మీ ఇల్లు, మీ పుట్టినిల్లు అని పత్తిగారు మరీ మరీ అందరూ చెప్పారు కాబట్టి అక్కడికి వచ్చి జయప్రదం చేయాలి. Thank you, thank you, thank you. చలో కైలాసపురి, చలో కైలాసపురి,
చలో కైలాస్పురి, చలో కైలాస్పురి, చలో కైలాస్పురి.
చలో కైలాసపురి. జై హో Patriji, జై హో Patriji, జై హో Patriji.
జై హో Patriji, జై హో Patriji, జై హో Patriji.
కైలాసపురి.
చలో కైలాస్.